అయితే ఈ గాడివాడు ఏం చేస్తున్నాడంటే వారి ఎదుట ద్రవ్యము పెట్టి అపోస్తలులు చేతులుంచటం వలన పరిశుద్ధాత్మ అనుగ్రహింపబడినని గాడి సీమోను చూచి వారి ఎదుట ద్రవ్యం పెట్టి, నేను ఎవరి మీద చేతులుంచుదునో వాడు పరిశుద్ధాత్మను పొందినట్లు ఈ అధికారము నాకు ఇయ్యుడని అడిగాను. అంటే దేవుడిచ్చే అధికారాన్ని డబ్బుతో కొనాలనుకుంటున్నాం. చాలా పర్యాలు బిజినెస్. అందుకే ఆ కార్పొరేట్ పాస్టర్స్ అంటూ పాస్టర్స్లోనే ఎన్నో విభేదాలు వచ్చినట్టుగా ఉన్నాయి. పెద్ద పాస్టర్లు, చిన్న పాస్టర్లు, పెద్ద సంఘాలు, చిన్న సంఘాలు, పవర్ఫుల్ సంఘాలు, పవర్లెస్ సంఘాలు అంటూ రకరకాల వ్యత్యాసాలు ఈ యొక్క సమాజాల్లో వచ్చేస్తున్నాయి. ఎందుకంటే we don't know the word of the God. దేవుని వాక్యం ఏం చెప్తుంది అనేది అది ఏదో మరి క్రియల వలన కలిగింది కాదన్న సంగతి మనకు అర్థమవట్లే. మనమేమో నా జ్ఞానము, నా తలంపు.